హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వంట కైమా శనగపప్పు కర్రీ చేస్తున్నాను. చారు పెట్టి, ఇదిగోండి ఇక్కడ చారు పెట్టాను కదండి. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చిన్న బ్లాగ్లా చేద్దాం అనుకుంటున్నాను. ఇంకో పక్కన స్టవ్ వెలిగించుకుని నేను రైస్ పెడతాను. ఇందులో రైస్ పెడుతున్నాను. ఇదిగోండి దీనికి శనగపప్పు నానేసుకున్నాను కొంచెం. ఈ చారు మరిగింది కదండి, పక్కన పెడతాను. ఈ చారు కూడా పక్కన పెడుతున్నాను. ఇదిగోండి కుక్కర్ పెట్టుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకున్నాను కదా, కుక్కర్ పెడుతున్నాను. దీంట్లో కావాల్సినవన్నీ చూపిస్తాను. ఇదిగోండి కైమా పసుపు ఉప్పు కారం పెట్టి నూనె పెట్టి పక్కన పెట్టాను. కొంచెం శనగపప్పు నానేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాను. ఈరోజు అయితే నేను ఇంట్లో మసాలాలు అయిపోయినాయి అని మసాలా పొడి చేద్దామని వేపాను. ఇదిగోండి ఆయిల్ పోస్తున్నాను. ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసాను. ఇలాగ హీట్ ఎక్కుతుంది. ఈరోజు నేను ఇంట్లో మసాలాలన్నీ అయిపోయినాయి. ఇదిగోండి జీలకర్ర ధనియాలు వేపుకుని పెట్టుకున్నాను. ఇది జీలకర్ర ధనియాల పొడి అన్నమాట అండి. ఇది చికెన్లోకి మటన్లోకి లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క, ఇదిగోండి జీలకర్ర ధనియాలు, ఇంకోండి కొన్ని పలావాకులు, ఇంకోండి పలావ్ పువ్వు, ఇవన్నీ వేసి వేపాను అనమాట. ఇవి ఇప్పుడు మీ పొడి చేసుకుంటాను అనమాట. ఎలా వీడియో చేస్తున్నాను కదా అని చూపిస్తున్నాను అంతే. ఇంట్లో అయిపోయినాయి ధనియాల పొడి తిని ఈ రెండు కూడా పొడి చేసేస్తాను. ఇప్పుడు నాకు ఎలాగ పొడి అవసరం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఈరోజు నేను వీడియో పెట్టుకున్నాను, అసలు కనిపించట్లేదు కానీ ఎలా వచ్చిందో చూసి మీరు నాకు చెప్పండి. ఇదిగోండి కొంచెం ఇందులో మసాలా సామాను వేసుకుంటున్నాం. 2 యాలక్కాయలు, లవంగాలు, చిన్న చెక్క, ఈ పలావ్ ఆకుని. ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదండి, వేసుకున్నాం కదా. ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కూడా వేసేసుకున్నాను. ఇందులో మనం పసుపు వేసుకుందాం. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం అండి.
ఇదిగో కొంచెం మనం అందులో కొంచెం సాల్ట్ వేసాను కదా కైమాలో, ఇందులో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. తర్వాత సరిపోతే చూసుకున్నాను. ఇప్పుడు మనం కలుపుకుని ఇదైతే బాగా వేగుతుంది. ఇలాగ నేను మసాలా చేసాక వేపుకున్నాం కదా, అవి పొళ్ళు మనం చేసేసుకున్నాం. ఇది ఇలా ఉంచుకొని పొళ్ళు చేసుకున్నాను. సిమ్లో పెట్టుకుంటాను. మిక్సీలో పొళ్ళు చేసేసుకున్నాను. వీడియో చూసి ఎలా ఉందో కూడా మీరు చెప్పండి నాకు. నేను ఇదిగోండి ధనియాలు జీలకర్ర పొడి చేసేస్తాను ఫస్ట్, తర్వాత మసాలా పొడి కూడా చేసేస్తాను. వేపి పక్కన పెట్టాను అన్నమాట. వేపిని చేసుకోవచ్చు, పచ్చిగా కూడా చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి అలా చేస్తాను, ఒక్కొక్కసారి ఇలా చేస్తాను. మనం ఇప్పుడు ఇది వేపేసుకొని ఇందులో మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాం. ఓ 2 స్పూన్లు వేస్తున్నాను. ఈ రోజుతో అయిపోయింది. ఇది కూడా మళ్ళీ చేయాలన్నమాట. షింక్లో పెట్టేస్తాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కూడా బాగా ఉల్లిపాయలతో మగ్గిదాకా సిమ్లో పెట్టుకున్నాను. పక్కన చారు పెట్టానండి, ఇంకా పక్కన రైస్ పెట్టాను. ఇప్పుడు మసాలా మనం ఆడుకుందాం మిక్సీలో వేసి. ఇదిగోండి మసాలా ఆడేసాను, ధనియాలు జీలకర్ర ఆడేసాను. మనం ఇప్పుడు స్టోర్ చేసేసుకోవడానికి ఇంకో బాక్స్లో తీసుకుందాం.
ఇప్పుడు ఇవి కూడా మనం ఇదిగోండి ఇవన్నీ ఇవి చికెన్కి మటన్కి వేసుకోవడానికి అన్నమాట. అన్నీ కలిపినవి. ఇది బాగా మనకు ఉల్లిపాయ మగ్గిపోతుంది కదండి. ఇప్పుడు మనం ఇందులో కైమా వేసుకుందాం. కైమా వేసేసుకుందాం. ఇదిగోండి, పావు కిలో తీసుకున్నాను. మా బాబుకి అండి, అంతా తినేస్తాడేటి కానీ ఇంకో బాబుకి బాగాలేదు కదా, నేను ప్రస్తుతాన్ని మటను అవి పెడతామన్నమాట. ఎక్కువ మాకు చేపలు ఇష్టం. ఒకసారి మనం దీన్ని కలిపేసుకుని బాగా సిమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు ఇది కూడా మనం పొడి చేసేసుకుందాం. ఇదిగోండి, ఇది కూడా మసాలా చేసాను, బాటిల్ వేసుకున్నాండి. ఇదిగోండి, గాజు బాటిల్లో వేసుకున్నామండి. అయిపోయినప్పుడు ఇలా చేసేసుకుంటే రెడీగా ఉంటాయి అన్నమాట. ఎప్పుడు ఏది వండుకోవాలన్నా త్వర త్వరగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ రెడీగా ఉన్నాయనుకోండి, ఎంతసేపు అండి, త్వరగా వండేస్తాం. పెట్టుకుని ఇంకో దాంట్లో తీసుకుందాం. ఇప్పుడు బాగా కలిపేసుకున్నాం మనం. ఇప్పుడు మనం ఇదిగోండి శనగపప్పు వేసుకుందాం. ఇదిగోండి శనగపప్పు. మా అబ్బాయికి అయితే ఇష్టం ఉండదు కానీ శనగపప్పు ఒట్టిది వండేయమంటాడు. మనం కొంచెం వాటర్ కూడా, ఈ వాటర్ మంచివండి, వేసేసుకుందాం. సింక్లో పెట్టేసుకుని ఒకసారి మనం దీన్ని బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులో ఇప్పుడు మసాలా చేసుకున్నాం కదండి, ఇదిగోండి 2 స్పూన్లు అయింది. కొంచెం ఇవి వేసేసుకుందాం. వేసేసుకుని మనం కారం కూడా మనం వేసుకున్నాం. ఒక స్పూన్నర వేస్తున్నాను. బాగా మనం కలిపేసుకుని ఒకసారి ఇందులో వాటర్ వేసుకుందామండి. మనం కొంచెం వాటర్ వేస్తాను. ఇదిగోండి వాటర్ వేస్తున్నాం కదా. ఒకసారి కలిపేసుకుని మనం కుక్కర్ మూత పెట్టేసుకుందాం. తర్వాత ఉప్పు చూసుకుందాం. దీన్ని తాడు వేసి కడదాం. ఒక్కోసారి విజిల్స్ రావు, అందుకు కొంచెం విజిల్స్ రావు ఒక్కొక్కసారి, గ్యాస్ కట్టు లూజ్ అవుతుంది. అందుకు మనం ఇలా కొంచెం తాడేసుకుని మనం కట్టుకుంటే విజిల్స్ వస్తాయి అన్నమాట. పక్కన రైస్ పెట్టాం కదండి, రైస్ కూడా నేను కలుపుకుంటాను. ఈ వీడియో ఎలా ఉందో నాకు మీరు చెప్పాలి కామెంట్ బాక్స్లో. నేనే పెట్టుకున్నాను, మరి మా అబ్బాయి ఇంకా పెట్టలేకపోతున్నాడు కాబట్టి నేను పెట్టుకున్నాను. బాగుంటే ఇలా కంటిన్యూగా చేస్తాను, బాగాలేదు ఆంటీ అలాగే ఉంది అంటే నేను అలాగే చేస్తాను. మనం ఇప్పుడు ఈ కుక్కర్ ఒక 3 విజిల్స్ వచ్చేలా చూసుకుందామండి. రైస్ కూడా పక్కన ఉడుకుతుంది. కుక్కర్ అన్నం తినరండి మాకు, అందుకు నేను అన్నం మార్చుకుంటాను అన్నమాట. ఇప్పుడు మనం చారు తాలింపు కూడా తీసుకుంటాను నేను. వాటర్ బాటిల్ చారు కూడా తాలింపు తీసుకుంటాను.
చారు కూడా తాలింపు తీసుకుంటాను. కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర, కొన్ని మెంతులు, కొన్ని మిరియాలు కూడా వేసుకుందాం. మిరియాలు ఎక్కువ కలదు, 4 మిరియాలు. ఎండుమిరపకాయలు కూడా మనం కట్ చేసేసుకుంటాం. పక్కన అన్నం కూడా ఉడికిపోతుంది. 2 ఎల్లుల్లిపాయలు కూడా వేసుకుందాం చారులో. ముందు అన్నం ఉడుకుతుంది కదా, ఇందులో కొంచెం మనం కొత్తిమీర కూడా తీసుకుంటాం. కొత్తిమీర పచ్చడి చేయాలండి, కొత్తిమీర తెచ్చాము. కొంచెం కొత్తిమీర కూడా మనం దీంట్లో కొంచెం, కూరలో కొంచెం డాగ్ ఎలాగేసేస్తుంది. ఈ చారుకి అన్నం కూడా ఉడికిన తర్వాత మళ్ళీ విజిల్ వస్తుంది కదా, ఓ 2 విజిల్స్ వచ్చాక మనం దీన్ని కట్టేసుకుందాం.
ఇదిగోండి రైస్ ఇందులో వార్చుతాను. ఒకటి వేసింది, మూడు వేసాక మనం కట్టేసుకుందాం. దీంట్లో ఆయిల్ కూడా వేసుకుంటాను, ఒక పెద్ద స్పూను. రెండు విజిల్స్ వచ్చింది. ఇదిగోండి అన్నం ఉడుకుతుంది కదా. మూడు విజిల్స్ వచ్చింది, మూడు విజిల్స్ వచ్చినాయి. ఇంకొకటి వేసాక ఆపేస్తానండి. శనగపప్పు వేసాం కదా, శనగపప్పు గురించి బాగా ఉడకాలి కదా. స్టవ్ కట్టేస్తానండి. ఇది పక్కన పెట్టేసుకుంటాను నేను, ఎందుకంటే ఇది విజిల్ వచ్చింది కాబట్టి మనం పక్కన పెట్టేస్తాం. ఇదిగోండి రైస్ ఉడికిపోతుంది కదా నాకు. స్టవ్ వెలిగించుకొని మనం ఆయిల్ పెట్టుకుందాం దీనికి. రైస్ కూడా వాష్ చేసుకున్నాను. నేనైతే రొటీన్ ఇలా రోజు చేసుకుని బాగుంటాను అన్నమాట. ఇలా వాష్ చేసుకుంటాను నేను. కుక్కర్ అన్నం తింటాను. అయిపోయింది కదండి. ఇప్పుడు మనకి మనం చారు తాలింపు వేసుకుందాం.
చారు తాలింపు కూడా మనం వేసేసుకుందాం. చారులో మనం కొంచెం ఇంగు వేసుకుందాం. ఇంగు కావట్లేదు నాకు. కొంచెం చారులో ఇంగు వేసుకుందాం. స్టవ్ కట్టేసుకుని ఇదిగోండి చారు అయిపోయింది. మూత పెట్టేసుకుందాం. ఈ కైమా విజిల్ పోయిన తర్వాత మనం చూసుకుందాం. కుక్కర్ విజిల్ తీసేసుకుందామండి. ఇదిగోండి, ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని కొంచెంసేపు ఇలాగా ఉడికించుకున్నాను. వాటర్ ఉంది కదండి, ఇదిగోండి ఈ నీళ్ళు పోయేదాకా కొంచెం ఇందులో మనం కొత్తిమీర వేసేసుకుందాం. ఇదిగోండి కొత్తిమీర వేసేసుకున్నాం. కొంచెం వాటర్ ఉంది కదండి, వాటర్ అంతా పోయేలాగా మనం ఇప్పుడు ఉప్పు కారాలు చూసుకుందామండి. చూడండి, ఇది కైమా శనగపప్పు. కారం సరిపోయింది కానీ ఉప్పు తక్కువ వచ్చింది, కొంచెం ఉప్పు వేసుకుందాం మనం. కొంచెం సాల్ట్ వేస్తున్నాం. కారం అయితే సరిపోయిందండి. కారం మసాలాలు అన్నీ కూడా గట్టిగానే ఉంది, సరిపోయింది. ఇది మనం కొంతసేపు అలాగా అవి నీళ్ళు అప్పుడు మనం మూత పెట్టుకోవాలి కదండి. గ్యాస్ కట్ తీసేసుకుంటే గ్యాస్ కట్ట తీసేసుకుని ఒట్టి దగ్గర పెట్టుకుంటే సరే. నాన్నబాబు సౌండ్ తగ్గించమ్మా. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది కదండి. ఇదిగో ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందాం. స్టవ్ కట్టేసుకుందాం. స్టవ్ కట్టేసుకుందాము. ఇదిగోండి చారు, ఈ పాలు, ఇవి రైస్. ఈరోజు నేను వీడియో ఇలా తీసుకున్నాను చూడండి. ఈ కర్రీ ఎలా వచ్చిందో. చారు ఇదిగోండి, చారు పెట్టాను, రైస్ పెట్టాను. ఇదిగోండి ఇక్కడ శనగపప్పు మటను కేమా, శనగపప్పు కేమా చేశాను. ఈ వీడియో నేనే తీసుకున్నాను కాబట్టి ఎలా ఉందో మీరు చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు మీ ముందుకు వస్తాను. ఈ వీడియో ఎలా ఉందో ముందు కామెంట్ చేయండి. ఎలా బాగుంటే ఎలా చేస్తాను, లేదంటే డైలీ ఎలా చేస్తానో అలా చేస్తాను. బాయ్.